ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వతంత్ర సమరయోధుల కుటుంబీకులకు ఇస్తున్న కోటాకు స్వస్తి పలకాలని బంగ్లాదేశ్ వర్సిటీల్లో విద్యార్థులు చేస్తున్న ఆందోళనలు కొనసాగుతున్నాయి. పలుచోట్ల ఆందోళనలు హింసాత్మకం కావడంతో పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. రబ్బరు బుల్లెట్లను ప్రయోగించి నిరసనకారులను చెదరగొట్టారు. బంగ్లాదేశ్లో ఘర్షణ వాతావరణం దృష్ట్యా అక్కడి భారతీయులకు ఇండియన్ ఎంబసీ ఓ అడ్వైజరీ జారీ చేసింది. అనవసర ప్రయాణాలు చేయొద్దని, అత్యవసర పరిస్థితి తలెత్తితే ఎమర్జెన్సీ నంబర్లకు ఫోన్ చేయాలని సూచించింది.
ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ల విధానాన్ని సంస్కరించి ప్రతిభకు పట్టం కట్టాలని డిమాండ్ చేస్తూ బంగ్లాదేశ్ విశ్వవిద్యాలయాల్లో గత కొన్ని రోజులుగా ఆందోళనలు జరుగుతున్నాయి. గురువారం కూడా పలుచోట్ల నిరసనలు చోటు చేసుకున్నాయి. ఢాకాలోని బీఆర్ఏసీ విశ్వవిద్యాలయం సమీపంలో విద్యార్థులు పోలీసులతో ఘర్షణకు దిగారు. వాహనాలకు నిప్పు పెట్టారు. రోడ్డు పక్కన నిలిపివేసిన బస్సులను రోడ్డుకు అడ్డంగా పెట్టి ఆందోళన చేశారు. నిరసనకారులను అదుపు చేసేందుకు పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. రబ్బరు బుల్లెట్లను ప్రయోగించారు. అధికార ఆవామీ పార్టీ విద్యార్థి సంఘాలను పోలీసులు తమపై రెచ్చగొట్టి ఇటుకలు, వెదురు కర్రలతో దాడులు చేయిస్తున్నారని పలువురు విద్యార్థులు ఆరోపించారు. కోటా విధానం వివక్షతో కూడుకుందని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్ర్య ఉద్యమానికి నాయకత్వం వహించిన అవామీ లీగ్ పార్టీ మద్దతుదారులకు ఇది ప్రయోజనం చేకూరుస్తుందని పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో గురువారం విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. కళాశాలలు, పాఠశాలలు, మదర్సాలు, మాల్స్ మూసివేత కొనసాగింది. బంగ్లాదేశ్లో కోటాకు వ్యతిరేకంగా చేస్తున్న ఆందోళనలు హింసాత్మకంగా మారిన నేపథ్యంలో అక్కడి మన దేశ పౌరులకు భారత ఎంబసీ ఓ అడ్వైజరీ జారీ చేసింది. బంగ్లాదేశ్లో ప్రస్తుతమున్న పరిస్థితుల నేపథ్యంలో భారత కమ్యూనిటీకి చెందిన పౌరులు, విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని ఎంబసీ తెలిపింది. అనవసర ప్రయాణాలు చేయవద్దని, బయటకు వెళ్లాల్సిన పరిస్థితులను వీలైనంత తగ్గించుకోవాలని సూచించింది. అత్యవసర పరిస్థితులు ఎదురైతే సాయం కోసం వెంటనే హైకమిషన్, అసిస్టెంట్ కమిషన్స్ ను సంప్రదించాలని ఎంబసీ తమ అడ్వైజరీలో వెల్లడించింది. ఇందుకోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే ఎమర్జెన్సీ నెంబర్లను కూడా విడుదల చేసింది. బంగ్లాదేశ్లో ప్రస్తుత కోటా విధానం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆ దేశ విముక్త పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన స్వతంత్ర సమరయోధుల పిల్లలకు, మన్వళ్లు, మన్వరాళ్లకు ముప్పై శాతం రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. వెనుకబడిన పరిపాలన జిల్లాల వారికి మహిళలకు పది శాతం చొప్పున, ఐదు శాతం మైనార్టీ తెగల వారికి, ఒక శాతం దివ్యాంగులకు రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఈ పద్ధతిని సంస్కరించి ప్రతిభ ఆధారంగా మొదటి, రెండో శ్రేణి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని బంగ్లాదేశ్లో ప్రధాన నగరాలైన ఢాకా, రాజ్షాహీ, ఖుల్నా, చత్తోగ్రామ్లలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. దీనికి ఢాకా విశ్వవిద్యాలయ విద్యార్థులు నాయకత్వం వహిస్తున్నారు. మంగళవారం ఆందోళనకారులకు వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన అధికార అవామీ లీగ్ పార్టీ విద్యార్థి సంఘాల నేతలకు మధ్య జరిగిన ఘర్షణల్లో ఆరుగురు మృతి చెందగా వంద మందికి పైగా గాయపడ్డారు. గురువారం ఒకరు మృతి చెందారు. భారీగా పారామిలిటరీ బలగాలను రంగంలోకి దించి బంగ్లాదేశ్ వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేశారు.
కోటాకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న విద్యార్థులతో చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని బంగ్లాదేశ్ న్యాయశాఖ మంత్రి అనిసుల్ హక్ తెలిపారు. వారు ఎప్పుడు అంగీకరిస్తే అప్పుడు చర్చలకు సిద్ధమని చెప్పారు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కోటా సంబంధిత కేసుపై ముందస్తు విచారణ జరిపేందుకు చొరవ తీసుకోవాలని ప్రధాని షేక్ హసీనా తనను కోరినట్టు ఆయన చెప్పారు. దీనిపై చొరవ తీసుకోవాలని ఇప్పటికే అటార్నీ జనరల్ను ఆదేశించామని, ఈ కేసును ముందస్తుగా విచారించాలని కోరుతూ ఏజీ ఆదివారం సుప్రీంకోర్టులో అప్పీలు చేయనున్నారని పేర్కొన్నారు.